Hi hello welcome to D six channel. రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఊరికొక వైన్ షాప్ తెరుద్దాం అనుకుంటుందా అంటే నిజమని చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ ఆబ్కారీ డిపార్ట్మెంట్ నుండి వచ్చేటువంటి ఆదాయం తగ్గినందువల్ల ఈ నిర్ణయము తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదివరకటి కాలంలో ప్రతి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీలకు మాత్రమే ఈ వైన్ షాపులు కేటాయించేది. అయితే ఇప్పుడు చిన్న అంటే అమ్మకాలను బట్టి, జనాభా సంఖ్యను బట్టి కాకుండా అమ్మకాలను బట్టి ఆయా గ్రామాలకు విస్తరింపజేయాలన్నటువంటి ఆలోచనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదివరకటి కాలంలో అంటే ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఎక్సైజ్ పాలసీ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైకి పూర్తవుతున్నందువల్ల కొత్త పాలసీ డిసెంబర్ ఒకటి నుండి అమల్లోకి రానుంది. అయితే ఈ కొత్త పాలసీలో కొన్ని మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం అయితే చాలా జరిగేటువంటి అవకాశము కనపడుతుంది. ప్రస్తుతము దరఖాస్తు ధర రెండు లక్షల రూపాయలు ఉంది. అదేవిధంగా పాలసీ అమలు అంటే ఇచ్చేటువంటి టైం రెండు సంవత్సరాలు గడువు అనేటువంటిది ఉంది. దాన్ని మూడు సంవత్సరాలకు పెంచి దరఖాస్తు ధర కూడా మూడు లక్షల రూపాయలకు పెంచేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలోని గీతా కార్మికులకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు అమలు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది, ఏది షాపుల కేటాయింపులో. కానీ ఇప్పుడు వారితో పాటు పొరుగు రాష్ట్రాల వారికి కూడా అమలు చేసే పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకనంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అంటే మన తెలంగాణకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల వారి నుండి కూడా ఓ ముప్పై నుండి నలభై వేలు యాభై వేల దరఖాస్తులు కూడా వారి నుండి కూడా వచ్చే అవకాశం ఉందన్నటువంటి ఆలోచనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని ద్వారా ఆదాయం సమకూరుతుంది అన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతము ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుండి మూడు సంవత్సరాల పాలసీ కనుక అమలు చేసినట్లయితే అది రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్ ముప్పై వరకు ఉంటుంది. అయితే దానికి ఒకటి రెండు నెలల ముందు అంటే ఆగస్టు ఏరియాలో, ఆగస్టు సెప్టెంబర్ ఏరియాలో కనుక మరొక నోటిఫికేషన్ వేసి ఈ మూడు సంవత్సరాల పాలసీని కనుక మళ్ళీ కనుక చేసినట్లయితే మళ్ళీ కొన్ని డబ్బులు సమకూరుతాయి ఎలక్షన్లకు పోవడానికి అన్నటువంటి ఆలోచనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. కనుక ఈసారి దరఖాస్తు ధర మూడు లక్షలు అయ్యేటువంటి అవకాశం ఉంది. పాలసీ కూడా మూడు సంవత్సరాలకు వర్తింపచేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. గ్రామ గ్రామానికి వైన్ షాపును కూడా కేటాయించే పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా గత సంవత్సరం గత ఆర్థిక సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా అంటే తక్కువ ఆదాయం ఉన్నటువంటి వైన్ షాపులను కూడా అంటే మంచి సెంటర్లకు మార్చే అవకాశం కూడా కనపడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో వ్యాట్ ద్వారా ప్లస్ ఆబ్కారీ ఆదాయం ద్వారా మొత్తం యాభై నాలుగు వేల నూట తొంభై మూడు కోట్ల లక్ష్యం పెట్టుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. అయితే వాటి మీద చర్చలు జరుగుతున్నాయి. త్వరలోనే వాటి మీద నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం కనపడుతుంది.